Praise the lord friends. దేవుని ఆజ్ఞతో సమూయేలు సౌలును అభిషేకించగా ఇజ్రాయేలుకి మొదటి రాజుగా నియమింపబడ్డాడు. అయితే సౌలును దేవుడు విసర్జించడానికి గల కారణాలేమిటి? ఈ వీడియోలో సౌలు పతనానికి ప్రధాన కారణాలు చూద్దాం. మొదటిగా, ప్రజలకు భయపడి దేవుని ఆజ్ఞను మార్చడం. ఒకసారి సమూయేలు ఆలస్యముగా వస్తున్నాడని ప్రజలు వెళ్ళిపోతారన్న భయముతో హోమబలి యాజకత్వం లేకుండా తానే అర్పించాడు. రెండవది, దేవుని ఆజ్ఞలకు అవిధేయత. సౌలు దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను పూర్తిగా పాటించలేదు. ప్రత్యేకంగా అమాలేకీయులను పూర్తిగా నాశనం చేయమన్న ఆజ్ఞను అతడు సంపూర్ణముగా చేయలేదు. సౌలు ప్లస్ తన జనులు కలిసి అమాలేకీయుల రాజైన అగగును గొర్రెలలోను ఎడ్లలోనూ క్రొవ్విన వాటిని నిర్మూలము చేయక పని రాని వాటిని నిర్మూలము చేసేది. అది చూసిన సమూయేలు, నీవు అమాలేకీయులను సమస్తము ఎందుకు అంతము చేయలేదు అని సౌలును అడిగాను. అప్పుడు సౌలు, దేవునికి శ్రేష్టమైన దహన బలికి వాటిని తెచ్చాము అని అన్నాడు. అందుకు సమూయేలు, దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను ఒక్కడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలకించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం.
మూడవదిగా, గర్వం మరియు స్వయం కీర్తి. విజయాల తర్వాత సౌలు ఒక స్మారక స్తూపం కట్టించుకొని తనకే మహిమ పొందడం మొదలుపెట్టాడు.
నాలుగవది, అసూయ మరియు ద్వేషం. దావీదును చూసి స్త్రీలు పాడిన పాటలతో సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు అన్నప్పుడు అతడిలో తీవ్రమైన అసూయ పెరిగింది. ఈ అసూయ అతడిని దావీదును చంపడానికి ప్రయత్నం చేసే స్థాయికి వెళ్ళింది. ఐదవ, దైవ జ్ఞానాన్ని విడిచిపెట్టి మంత్రగత్తెను ఆశ్రయించడం. ఎన్డోరులో మంత్రగత్తె వద్దకు వెళ్లి మృతుడైన సమూయేలు ఆత్మను పిలిపించాడు. ఆరవది, భయం మరియు దేవుని మీద నమ్మకం తగ్గిపోవడం. యుద్ధ సమయంలో సౌలు ధైర్యాన్ని కోల్పోయి దేవునిపై ఉన్న పూర్తి నమ్మకం నెమ్మదిగా తగ్గిపోయినది.
సౌలు పతనానికి కారణాలు: అవిధేయత, గర్వం, అసూయ, భయం, దైవ జ్ఞానాన్ని తిరస్కరించడం, ప్రజలను ఎక్కువగా గౌరవించడం, దేవుని ఆజ్ఞను తక్కువగా అంచనా వేయడం. Praise the Lord.